హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి క్రిస్మస్ పండుగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో ఐదు కేజీలు అరిసెలు చేస్తున్నాం అనమాట. ఇదిగో అరిసెల పిండి అయితే పట్టించుకొచ్చి పెట్టారు. ఇదిగోండి, ఆ బెల్లం కొడుతున్నాను. మా మమ్మీ చేసిద్ది అరిసెలు, మా అమ్మ చాలా బాగా చేసిద్ది. ఆ ఎలా అంటే నోట్లో పెట్టుకుంటే మెత్తగా అలా స్మూత్గా కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటది. ఏదో స్మాల్ హెల్పింగ్, దంచవే మేనత్త కూతురా సంథింగ్ అలా పాట పాడుకుంటూ ఆడుతూ పాడుతూ పని చేయాలన్నమాట.
చినిగిపోయింది కవర్.
ఏం కాదు, అందుకనే కింద పట్టేసింది. అమ్మమ్మకు చాలా తెలివి. నేను యాక్చువల్గా న్యూస్ పేపర్ వేద్దాం అనుకున్నా, న్యూస్ పేపర్ అయినా చిరుగుద్ది బొక్కలు పడతాయని చెప్పేసి మా అమ్మ ఏకంగా పట్ట ఇచ్చింది, పట్టేసుకోమ్మా అని. పెద్దవాళ్ళు కదా, తెలివితేటలు చాలా ఎక్కువ. నలుగుతుంది కొంచెం కొంచెం నలగొట్టేసి.
నేను.
మనకి క్రిస్మస్ సంక్రాంతి అంటేనే పండగకు వస్తే ఏం తింటారు? క్రిస్మస్ సంక్రాంతి అంటే మెయిన్గా మనకి గుర్తొచ్చే పిండి వంటలు అరిసెలు, చక్రాలు, అవునా కదా ఫ్రెండ్స్? ఎంతమంది క్రిస్టియన్స్ అయితే గనక, హిందువులు అయితే గనక క్రిస్మస్ సంక్రాంతికి ఎంతమంది అరిసెలు చక్రాలు చేసుకుంటారో చెప్పండి. ఇది కామన్ వంటకం, ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటది. మేబీ ఆంధ్రాలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటది. తర్వాత ఇంకొంచెం కొట్టేసేద్దాం. Prepared by my mummy. Friends, అమ్మ అయితే ఎసురు పోసింది. ఎంత చెప్పు,
రెండు లాట్లు.
చిన్నగా దీంతో రెండు లోట్ల అని చెప్పు.
ఫస్ట్ ఒకటి, రెండోది ఒకటి.
అవునా?
అవును,
ఓకే మమ్మీ, ఎంత వేస్తున్నావు బెల్లం?
నాలుగు కేజీల బియ్యానికి నాలుగు కేజీల బెల్లం.
ఓకే వేసేయి.
ఫ్రెండ్స్, ఐదు కేజీల బియ్యం పిండికి నాలుగు కేజీల బెల్లం వేసుకోవాలి. అమ్మ మర్చిపోయి నాలుగు కేజీలకి నాలుగు కేజీలు అని చెప్పింది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి.
ఏది చేసినా మా మమ్మీకి స్తుతి చెప్పడం అలవాటు జీసస్కి. ఇప్పుడు దీన్ని తిప్పాలన్నమాట.
ఫ్రెండ్స్, అరిసెల్లోకి యాలకులు దంచేసుకుందాం ఇప్పుడు. యాక్చువల్గా మిక్సీలో పట్టొచ్చు, కానీ అమ్మ రోట్లోనే దంచమన్నది. పెద్ద వాళ్ళు ఏది చేసినా ఒక రీజన్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మనమైతే పచ్చళ్ళు ప్రతి ఒక్కటి కూడా మిక్సీ పట్టుకుంటాం. అమ్మ వాళ్ళు ఏదంటే పెద్దవాళ్ళు ప్రతిదీ రోట్లో దంచుకోవాలి, రోట్లో చేసిన పచ్చడి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈసారి ఇప్పుడు మన ఛానల్ ట్రై చేద్దాం ముందు ముందు. ఇప్పుడు ఇవి తొక్కలన్నీ డివైడ్ చేద్దాము. ఇదిగోండి.
కావాలన్నప్పుడు నీళ్ళు వస్తాయి.
ఏంటివమ్మా?
నీళ్ళు
ఏం నీళ్ళమ్మా?
ఇవి
నీళ్ళు వేయరమ్మా దీంట్లో, రౌడీ నీళ్ళు వేయరు.
ఎలా
వెయ్యరు, వెయ్యకు.
నాన్న మా కుర్చీ
నువ్వు కరెక్ట్గా అడ్డులే చూడు, పని చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికే ఉంటారు.
అమ్మ
హ్యాపీ గారు. ఏ పీట? ఈ పీటనా? నేను ఇది దంచినాక నీకు పీట ఇస్తా. ఇప్పుడు ఇప్పుడే కావాలా నీకు పీట? ఏందో రౌడీ.
కింద కూర్చో.
నేను కింద కూర్చున్నానా? పోరా పో పో, కింద కూర్చుంటా పో, బ్రహ్మాండంగా కూర్చుంటా. నువ్వు ఇడ కూర్చోయా? ఏందో లేడా, ఇడ కూర్చో, ఇడ కూర్చో. అబ్బా, ఎన్ని సంవత్సరాలు అయిందో రోట్లో ఇలా దంచి. నిజంగా చాలా సంవత్సరాలు. మా ఇంట్లో రోలు లేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా ఎప్పుడు మిక్సీనే వాడతాము. అసలు ఇది పక్కకు పడి ఉంటుంది ఫ్రెండ్స్, ఈ రోలు ఎవరు వాడము. ఇద్దో ఇలా ఏదన్నా అకేషన్ వచ్చినప్పుడు మమ్మీ ఇయర్లీ వన్స్ చింతొక్కు పెట్టిద్ది. మా ఇంట్లో ఇంటి వెనక చింత చెట్టు ఉంది. చింతొక్కు పెట్టేటప్పుడు మాత్రం ఈ రోలు యూజ్ చేస్తుంది అనమాట. ఈ రోట్లో వేసి తొక్కుతుంది బాగా చింతొక్కుని, అప్పుడు యూజ్ చేస్తాం. పండు మిరగాయల కారము అట్లా చేసేటప్పుడు కూడా యూజ్ చేస్తుంది అనమాట. ఇంకా తక్కువ ఎప్పుడైనా ఊరగాయ అట్లా మామిడికాయ పచ్చడి అలా చేసేటప్పుడు మా మమ్మీకి సాల్ట్ వేస్తే నచ్చదు, ఉప్పు కరగదని చెప్పేసి రోట్లో వేసి దంచిద్ది. అలాంటప్పుడు మాత్రమే ఈ రోల్ని యూజ్ చేస్తాం. ఇదైతే మెత్తగా మెరిగిపోతుంది. ఆహా, మంచి అరోమా వస్తుంది యాలకుల స్మెల్, ఇలాచీ ఫ్లేవర్ మామూలుగా లేదు. మనకి యాక్చువల్గా ఎనీ స్వీట్ ఐటెంకి మనం ఇలాచీ అనేది కంపల్సరీ వాడతాము. అది లేనిది స్వీటే లేదు అసలు.
ఇటు చూపించు. మంచిగా అయితే మెదిగిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇలాచి అంతేనా? ఇంకో దంచాలా?
ఇంకా ఎందుకు దంచడం?
సరిపోయిందా?
సరిపోతుంది.
ఓకే, యాలకుల పొడి వేసేసిందమ్మా. అదో పాకానికి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టూ త్రీ మినిట్స్లో పాకం రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పాకం అయిందమ్మా?
అయింది అయింది అయింది.
అయిందా?
ఇదిగో అదిగో
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి పాకం అయితే ఇలాగ ఉంటుంది అనమాట.
అది.
వాటర్లో కలవదు, మీకు కనిపిస్తుందా? ఓకేనా? ఇప్పుడు పాకం అయిపోయింది, పిండి వేసేసుకుందాం. నేను పట్టుకున్నా, ఇది గుడ్డ పెట్టాను,
ఏం అవసరం లేదులే, ఎందుకంటే నొత్తా ఉంది.
పట్టుకుంటా కాలుతుంది, చిన్నగా తిప్పు ఫస్ట్ అంతే. నేను పట్టుకుంటున్నాను, తిప్పు, నేను తిప్పుతూ వేస్తాను, నేను కంగారు పడదు.
నేను తిప్పుతున్నలే.
కొంచెం తిప్పు, కొంచెమే ఉంది, అది కూడా వేసి పట్టుకునేనా? గట్టిగా తిప్పుతావా? మా మమ్మీ అరిసెలు చేస్తుంది ఫ్రెండ్స్. కాలుతుంది,
కాలేదేం లేదేం కాదులే.
కాలే కాలే పట్టుకుంటుంది మా మమ్మీ ఏదైనా. ఒక్క నిమిషం ఆగు, అది కూడా వేసేస్తా, నేను వేస్తా ఉండు.
తుడిసి అంత నువ్వు తీసుకోపోగానే పట్టుకునేదేంది వీడియో?
ఇంకా ఏం లేదులే, ఇంకా తిప్పు.
ఒక్క రవ్వ అనుకొని ఉంటే
కొంచెం ఆరిపోయిద్దిలే మమ్మీ, సరిపోయిద్ది.
సరిపోదులే.
మనం బెల్లం సరిపోదంటివి చూడు, మరి మంచిగా సరిపోతే అన్ని.
బెల్లం ఎందుకు సరిపోదు?
పాకు కూడా బ్రహ్మాండంగా అయింది.
అందుకు పాకే పట్టిన గట్టిగా అయితే పాక
అనుపాకే బాగుంటది, ముదురు పాకైతే ఎముకల్లాగా ఉంటాయి, అసలు బాగోదు.
యమకలాలు యమకలాలు బాగా రుచి ఉండవు ఫస్ట్.
ఫ్రెండ్స్ కొంచెం లేత పాకే పట్టుకోండి, మరీ లేత కాదు, అట్లని ముదురు కాదు, కొంచెం మధ్య రకంగా పట్టుకుంటే అరిసెలు మెత్తగా సూపర్ ఉంటాయి అసలు నిజంగా.
ఏమ
మనం ముదురు పాకం పడితే ఏంటంటే ఎముకల్లాగా గట్టిగా ఉంటాయి, అస్సలు బాగోదు.
సరిపోయిందిలే.
ఓకేనా మమ్మీ? నేను తిప్పుతా, నేను తిప్పుతా కొద్దిసేపు.
ఓకే తిప్పు, నువ్వు తిప్పుతా ఇప్పుడు, నువ్వు తిప్పుతావు నువ్వు. అబ్బా అబ్బా, నీళ్ళు ఊతున్నా నీళ్ళు ఊతున్నా. అమ్మో అమ్మో, అంతా కదిలొస్తుంది. అమ్మో అంతా కదిలొస్తుంది. శరం మొత్తం శరం మొత్తం కదిలొస్తుంది.
ఫ్రెండ్స్ నేను తిప్పుతున్నా.
అమ్మ కొడక కొడక, ఎర్రగా తీస్తున్నావు అమ్మ నువ్వు.
అబ్బా ఏం మమ్మీ ఇంత గట్టిగా ఉంది?
ఎర్రగా తీయట్లేదు, చిన్నగా కూడా కాదు. నా ముఖం నూకేవు. అరే కొడక, ఈ పక్క అట్ట తిప్పి అట్ట దీనికి తగులుకుంటే ఏదైనా ఉంట వంట ఉంటే పిండి కలవకుంటే కలుస్తుంది అన్నమాట,
ఓకే, మా మమ్మీ ఒక టిప్ చెప్పింది. ఇలా మనము సెరవ ఉంది కదా డేషకి, ఇలా అనుకుంటే ఏమన్నా మధ్య మధ్యలో ఉండలు ఉంటాయి కదా, అవి కలిసిపోతాయి అనమాట.
కలిసిపోతుంది.
చూసారా, పెద్దవాళ్ళకి తెలిసిన టిప్స్ మనకేం తెలుసు చెప్పండి.
అవునులే, కరెక్టేలేమ్మా, కరెక్టే.
నేనే టిప్స్తో చేసుకుంటాను అంటే వంటలు మా మమ్మీ ఇంకా
అదే
Hello guys, hello guys.
మా మమ్మీ అన్ని చేసిద్ది, కానీ నాకు ఎప్పుడు ఏ ఒక్క వంట నేర్పదు.
మేము అసలు కాదు,
ఏందో
నువ్వు ఎరదొస్తావని
పెళ్ళైన కొత్తలో చీర కట్టుకోవడం రాలేదు మమ్మీ, ఎట్లా అంటే ఒక రౌండ్ ఇటు తిరుగు, ఒక రౌండ్ ఇటు తిరుగు అన్నది ఫ్రెండ్స్.
Sweeta mummy?
ఇంకా అంతే, నిజంగా ఒక రౌండ్ ఇటు ఒక రౌండ్ అటు తిరిగితే చీర కట్టుకోవడం వచ్చేసి.
అయిపోయింది అయిపోయింది అంతే. మళ్ళా ఈ రౌండ్ ఇట్టేసి ఆ రౌండ్
తర్వాత ఎన్నేళ్ళు పట్టిందో చీర కట్టుకోవడానికి రాక, సరే కట్టుకోండి. తర్వాత తర్వాత
ఒక రౌండ్ అట్ట ఒక రౌండ్ అట్ట తిరిగితే అయిపోయా. కుచ్చులు పోసుకోవటం, కొంగేసుకోవటం, బయట తోపుకోవటం అయిపోయా కుచ్చులు అంతే.
హలో, ఏంటిది మమ్మీ? మమ్మీ మమ్మీ
సింపుల్ అంతే, మా మమ్మీకి ఏదైనా సింపులే. ఆ కన్నయ్య,
ఇది నాన్న పాకు
ఏంటిది?
ఇదే అరిసెల పాకం.
నాన్న, అరిసెల పక్కనయ్యా.
దీంతో ఇంకా అరిసెలు చేస్తే
సూపర్ సూపర్ మచ్చు
టేస్ట్ ఎలా ఉంది?
బాగుందా?
బెల్లం సరిపోయింది మా, సూపర్.
సరిపోయింది సరిపోయింది.
బెల్లం బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది, బాగుంది.
బెల్లం నేను తింటా మమ్మీ, ఉట్టిది.
తిందు, లేత పాకు తిను, మంచిగా ఉంది.
తిను తిను, పాకు తిను. ఇదిగో
నేను పాకు తినను, బెల్లం ఉట్టి బెల్లం తింటా.
ఓకే ఓకే మమ్మీ,
సరిపోయింది నాన్న.
మమ్మీ ఉట్టి బెల్లం ఏది?
ఇత్తలే ఉండు నాన్న. అదే ఆ బకెట్ ఉంది చూడు నాన్న, బెల్లం ఆ బకెట్
సర్లే మళ్ళీ ఇస్తాలే, వదిలే. అది సేమా.
కొంచెం చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇంకా అరిసెలు ఒత్తేసుకున్నామంటే అరిసెలు రెడీ అయిపోతాయి.
అట్ట అంటే చాలా అయిపోతాయి.
ఓకేనా? మేబీ ఇంకా అరిసెలు చూపించలేకపోవచ్చు, రెడీ అయిన తర్వాత చూపిస్తా. ఎందుకంటే నాకు కొంచెం క్లాసికల్ ప్రోగ్రామ్ ఉందన్నమాట ఈరోజు. ఆ టైంకి నేను ప్రోగ్రాంలో ఉంటా. మేబీ అమ్మ వాళ్ళు చేసేసి వస్తారు నా దగ్గరికి. ఓకేనా? ఇది మరి వీడియో.
అవును, ఇవాళ నీ కాడికి రావాలి కదా అమ్మ.
అవును మమ్మీ, అందుకే నైట్ చేద్దాం మమ్మీ, అప్పటికి చల్లబడుతుంది.
సరిపోద్ది, చేసి వచ్చినా చేద్దాంలే.
సరేనా? అబ్బా మా మమ్మీ అగ్రి అయిపోయింది.
అది మనం పోయొచ్చినాక
నా ప్రోగ్రామ్ అయిపోయి వచ్చేసరికి నైట్ అవుతుంది అన్నమాట.
ఆరిపోద్ది, బాగా భద్రంగా పాకం
అప్పుడు ఇది చల్లారుతుంది, అప్పుడు చేస్తాం.
ఏసీ లేకుండా.
ఓకే
నాయన తండ్రి నాయన
అమ్మయ్య, అయితే అరిసెలు చేసేది కూడా వీడియో పెట్టచ్చు. ఓకే పద మమ్మీ.
ఇప్పుడు చూడు తొలుగుతుంది, చూడు తొలుగుతుంది,
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అరిసెల పాకం రెడీ అయిపోయింది మంచిగా.
తొలుగు. ప్రోగ్రామ్ అయిపోయి నాకు వచ్చేసుకుంటే ఏ కేసు లేదు. ఎంత ఎంతసేపు అంటే ఒక అరగంట అయిపోద్ది, అరగంట
అంతే మంచిగా అయింది కదా పాకం.
తలా ఒక ఐదు పడతాయి, అయిపోద్ది.
నైస్.
ఓమా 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 రేకులు తీసి ఇట్లా అంటారు.
శరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, శరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, శరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, శరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి.
ఎక్కడే?
వారధి గట్టిన వరభద్రాచల, వారధి గట్టిన వరభద్రాచల, వారధి గట్టిన వరభద్రాచల, వరద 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. ఆదిశేష నన్నర మరచేయకు, ఆదిశేష నన్నర మరచేయకు, ఆదిశేష నన్నర మరచేయకు, అయ్యా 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. వనమున రాతిని వనితగా చేసిన, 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 శరణము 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. పాదారవిందమే ఆధారమని, పాదారవిందమే ఆధారమని, పాదారవిందమే ఆధారమని, పట్టితి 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. బాగుగనందేలు భద్రాచల రామ, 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 దాసుడ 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి.
ఫ్రెండ్స్, పాకం అదంతా పట్టేశాం కదా, ఇప్పుడు అరిసెలు చేద్దాం, ఓకేనా? మా అమ్మ చూడండి ఎంత పెద్దగా చేసిందో అరిసెలు, నేను చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా చేశానో.
కరెక్ట్.
నేను చేసిన అరిసె బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చిందా? నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను. మా అమ్మ చేసిన అరిసెలు మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ అమ్మ ఎలా చేసేదో కామెంట్ చేయండి. మన వీడియోని, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు like, share, subscribe Vinny's special. Thanks for watching video friends. Thank you so much.